సోషల్ మీడియాలో ఆడబిడ్డలపై అనుచిత వ్యాఖ్యలు పోస్టులు పెడితే అదే చివరి రోజు అవుతుందని cm chandrababu హెచ్చరించారు. ఏలూరు జిల్లా అగిరిపల్లిలో జ్యోతిరావు పూలే జయంతి వేడుకల్లో చంద్రబాబు మాట్లాడారు. సోషల్ మీడియా నేరస్తుల అడ్డాగా మారిపోయే పరిస్థితులు వచ్చిందన్నారు. ఎవరైనా సరే వ్యక్తిత్వ హరణానికి పాల్పడితే అదే వారికి చివరి రోజు అవుతుందని వార్నింగ్ ఇచ్చారు. మహిళలను గౌరవప్రదంగా బతకనివ్వండి, మీకు చేతనైతే విలువలు నేర్పించండి అంటూ చంద్రబాబు వ్యాఖ్యానించారు. అసెంబ్లీలో బూతులు మాట్లాడేవారు తనను బూతులు తిట్టారని cm chandrababu విమర్శించారు. అది గౌరవ సభ కాదు, కౌరవ సభ అని అప్పుడే చెప్పారని తెలిపారు. అసెంబ్లీలో సీఎంగా అడుగు పెడతానని చెప్పారని, అలాగే అసెంబ్లీకి వచ్చారని గుర్తు చేశారు. మాజీ మంత్రి వివేకానంద రెడ్డిని హత్య చేసి గుండెపోటు అన్నారని, తప్పులు చేసేవారిని ఉపేక్షించబోమని చంద్రబాబు వార్నింగ్ ఇచ్చారు. అనంతపురం వెళ్లి జగన్ డ్రామాలు ఆడుతున్నారని ధ్వజమెత్తారు. అంతకుముందు వైసీపీ హయాంలో తనను కూడా రాష్ట్రంలో తిరగనివ్వలేదని చెప్పారు. ఇప్పుడు స్వేచ్ఛగా తిరగనిస్తుంటే రౌడీయిజం చేస్తున్నారని మండిపడ్డారు. నేరాలు చేసేవారి పట్ల కఠినంగా వ్యవహరిస్తామని హెచ్చరించారు. టీడీపీ ఆగ్రహం. మరోవైపు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి సతీమణి వైఎస్ భారతిపై అసభ్యకర వ్యాఖ్యలు చేసిన ఐటీడీపీ కార్యకర్త చేబ్రోలు కిరణ్పై టీడీపీ అధిష్టానం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. మహిళలపై ఇలాంటి వ్యాఖ్యలను ఉపేక్షించేది లేదని తేల్చి చెప్పారు. పార్టీ నుంచి కిరణ్ను సస్పెండ్ చేసింది. దీంతో చేబ్రోలు కిరణ్పై గుంటూరు పోలీసులు కేసు నమోదు చేసి అరెస్టు చేశారు. ఈ నేపథ్యంలోనే cm chandrababu మరోసారి హెచ్చరించారు.